కిందట కూడా నేను సమాధానం చెప్పాను.
సార్.
ఏడు పండగల అంశం బోధించినప్పుడు దేవుని సంకల్పపు సంపూర్ణత అనే అంశం బోధించినప్పుడు ఈ విషయం కూడా వచ్చింది. అయితే ఇప్పుడు మళ్ళీ చెప్తాను, ఎందుకంటే అది చెప్పి చాలా ఏండ్లు అయిపోయింది, అంచేత మళ్ళీ చెప్తాను.
అవును సార్.
పులుపు అనేది రెండు వేర్వేరు విషయాలకు సాదృశ్యము, తార్కాణం. పులుపు కొన్ని సందర్భాలలో పాపమునకు సూచన, కొన్ని సందర్భాలలో పరిశుద్ధాత్మ శక్తికి సూచన. ఇది స్పష్టంగా అందరూ గ్రహించాలి. ఈ పాయింట్ సరిగ్గా అర్థం కావాలి అంటే ఇంకొక వ్యాఖ్యాన సూత్రాన్ని అందరూ అర్థం చేసుకోవాలి.
సార్.
అదేమిటంటే ఒకే పోలికను వేరువేరు భావాలను సూచించటానికి దేవుడు వాడుకుంటాడు. కొన్నిసార్లు ఒకే పోలికను పరస్పర విరుద్ధమైన సంగతులను కూడా సూచించటానికి దేవుడు వాడుకుంటాడు. దీనికి ఉదాహరణ ఏంటంటే పరిశుద్ధాత్మ అగ్ని అనేది మనం బైబిల్లో చూస్తున్నాం. పెంతెకోస్తు పండగ నాడు అగ్ని జ్వాలలు నాలుకలు విభాగింపబడ్డట్టు కనబడి ఒక్కొక్కరిని తల మీద వ్రాలెను. పరిశుద్ధాత్మ దేవుడు అగ్ని రూపంలో వచ్చాడు. కానీ ధనవంతుడు చనిపోయి అగ్నిజ్వాలలో బాధపడుతున్నాడు అంటే వాడు పరిశుద్ధాత్మలో బాధపడుతున్నాడు అని చెప్పుకుంటామా?
లేదు చెప్పుకో.
కాదు కదా. కనుక నరకము అనేది కూడా అగ్నితో నిండి ఉంది. మరి ఇశ్రాయేలీలను అగ్నిస్తంభం నడిపించింది అంటే నరక స్తంభమా? మరి కాదు కదా.
కాదు.
కనుక అగ్ని కొన్ని చోట్ల పరిశుద్ధాత్మకు దేవునికి సూచన, అగ్ని కొన్ని చోట్ల నరకానికి సూచన. అంతేకాదు యాకోబు మూడో అధ్యాయంలో నాలుక అగ్నియే, ఎంత కొంచెం అగ్ని ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును చిచ్చుపెట్టును అంటాడు.
అన్నాడు.
కనుక అగ్ని అనేది వేరే వేరే సందర్భాల్లో వేరే వేరే అర్థములు సూచించడానికి వాడబడుతుంది. అలాగే నీళ్లు కూడా పరిశుద్ధాత్మ జీవజల నది ఉన్నది. అంతేకాకుండా ప్రకటన పన్నెండో అధ్యాయంలో ఘటసర్పం నోరు తెరిచి నీళ్లు ప్రవాహముగా ఇశ్రాయేలు జనాంగాన్ని కొట్టుకుపోవడానికని నీళ్లు వెళ్ళగక్కిందంటే మరి సాతాను నోట్లోంచి పరిశుద్ధాత్మ నీళ్లు వచ్చినాయా? కాదు కదా.
కాదు కాదు.
కనుక అట్లా వేరు వేరు భావాలు సూచించడానికి ఒకే పోలికను దేవుడు వాడతాడు. సందర్భాన్ని బట్టి అర్థం చేసుకోవాలి అనేది వ్యాఖ్యాన సూత్రం. నేను ప్రమాణ వాక్యంలో బైబిల్ వ్యాఖ్యాన సూత్రాలు ఇది రాశాను.
ఓకే.
మరి ఇక్కడ మనం చూస్తే పులుపు అనేది పాపానికి సూచన కనుక పులియని రొట్టెల పండుగ అనేది ఒకటి దేవుడు పెట్టాడు. ఏడు పండుగలు ఉన్నాయి. మొదటి పండుగ పస్కా పండుగ, రెండవది పులియని రొట్టెల పండుగ, మూడవది ప్రథమ ఫలముల పండుగ, నాలుగవది వారముల పండుగ లేక పెంతెకోస్తు పండుగ, ఐదవది బూరధ్వనుల పండుగ, ఆరవది ప్రాయశ్చిత్తార్థ పండుగ, ఏడవది పర్ణశాలల పండుగ. ఇందులో రెండవది పులియని రొట్టెల పండుగ. ఎందుకంటే మరి మనం పులిపిండి లేని వారమై పండుగ ఆచరిద్దాం. ఇది పాపమనే పులిపిండి, పాతదైన పులిపిండి అని మరి మొదటి కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయంలో పౌలు భక్తుడు స్పెసిఫై చేస్తాడు.
సార్.
పులిపిండి అనగా ఏమిటి అని అంటే పాతది, పాపము. ఏడవ వచనం ఐదు ఏడు, మొదటి కొరింథీ ఐదు ఏడు. మీరు పులిపిండి లేని వారు గనక కొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయడు. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడును గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యముననే పులియని రొట్టెతో పండుగ ఆచరింతాం. కనుక చెడు అనేది బేసికల్లీ ఇక్కడ పులిపిండిగా పోల్చబడింది. రకరకాల పాత స్వభావం ఒక పులిపిండి, అసత్యం అనేది ఒక పులిపిండి, తర్వాత దుర్మార్గత దుష్టత్వం అనేది ఒక పులిపిండి. ఇవన్నీ తీసి పారేసి పులియని రొట్టెగా మనం పండుగ ఆచరిద్దాం అని అంటాడు. అయితే పులిసిన పిండి అనేది పరిశుద్ధాత్మ శక్తికి కూడా సూచన. ఈ విషయం మనకు మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో యేసు ప్రభు వారు ఏడు ఉపమానాలు చెప్పారు. పరలోక రాజ్యాన్ని గురించి ఏడు ఉపమానాలు చెప్పారు. అందులో నాలుగవ ఉపమానము
సార్
ముప్పై మూడవ వచనంలో ఉంది. ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పెను. పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకొని పిండి అంతయు పులిసి పొంగు వరకు మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలి ఉన్నది. ఇది నాలుగో ఉపమానం. ఎగ్జాక్ట్గా ఏడు పండగల సబ్జెక్ట్లో నాలుగవ పండుగ పరిశుద్ధాత్మ పండుగ, వారముల పండుగ, పెంతెకోస్తు పండుగ. ఇది నాలుగవ ఉపమానం. కనుక నాలుగు నాలుగు కరస్పాండ్ అవుతుంది.
ఓకే.
మరి తర్వాత పునాదుల విషయం వస్తే హస్తనిక్షేపణం నాలుగవది. కనుక మళ్ళీ హస్తనిక్షేపణం ద్వారా పరిశుద్ధాత్మ వరాలు పంపిణీ చేయబడతాయి. కనుక నాలుగు నాలుగు బైబిల్లో పరిశుద్ధాత్మ దేవుని యొక్క సంఖ్య. ఇక్కడ మూడు కొంచెముల పిండి అన్నాడు.
మూడు కొంచెముల పిండిలో ఒక మూలకు ఒక స్త్రీ పుల్లని పిండి, పులిసిన పిండిని అంటిస్తుందంట. ఇది ఈ పులుపు వ్యాపిస్తుంది, వ్యాపించి ముద్దంతయు పులిసి పొంగు వరకు అన్నాడు. ఇప్పుడు నా ప్రశ్న, మూడు కొంచాలు కాకుంటే రెండు కొంచాలే ఉందనుకోండి, ముద్ద పులవదా? మరి
పులుస్తుంది,
నాలుగు కొంచాలే పులవదా? పులుస్తుంది.
పులుస్తుంది.
మూడు కొంచెములు ఎందుకంటే మానవ త్రిత్వానికి ఇది సూచన.
ఓకే.
శరీరాత్మ ప్రాణం, మూడనే సంఖ్య ముందు దేవునిది, తర్వాత మానవునిది.
మానవ
దేవుడు త్రిత్వము, మానవుడు కూడా ఒక త్రిత్వం. ఇందులో ఒక మూలకు కొంచెము పులిపిండి బయట నుంచి తెచ్చి అతికిస్తే ఈ పులుపు ఈ ముద్దంతటికి వ్యాపిస్తుంది. అంటే మనలోనికి పరిశుద్ధాత్మ శక్తి ప్రవేశించినప్పుడు అది మన హృదయంలో ప్రవేశించి ఆత్మలో ప్రవేశించుతుంది, కానీ ఆత్మలోని ఆగిపోదు. అది ప్రాణము లోపలికి, ఆఖరికి శరీరం లోపలికి కూడా ప్రవేశించినప్పుడే మనకు పునరుద్ధాన శరీరం కలుగుతుంది, మహిమ శరీరం. సో దేవత్వము అనేది, దేవ స్వభావం అనేది మన ఆత్మయందు హృదయంలో నాటబడి అది మిగతా శరీర భాగాలన్నిటికీ ఆఖరికి దేహము దాకా వచ్చి మనల్ని సంపూర్ణం చేస్తుంది. కనుక ఇలాగ జరిగించటానికి దేవుడు తెచ్చి మనకు అతికించినటువంటి పుల్లని పిండి పరిశుద్ధాత్మ అభిషేకమే. కాబట్టి మనము పులిపిండితో మనము నైవేద్యం చేయాలనుకున్నప్పుడేమో పరిశుద్ధాత్మ శక్తితో మనం నైవేద్యం చేయాలా అనేది ఒక సబ్జెక్ట్. పులిసిన దాన్ని తీసి పారివేయమన్నప్పుడేమో పాపమనే పులిపిండి తీసేయాలి, సందర్భాన్ని బట్టి అన్వయించుకోవాలి. కాబట్టి పులిపిండి వద్దనుకున్న తర్వాత మళ్ళీ పుల్లని దానితోనే నైవేద్యం పెట్టమని ఎందుకన్నాడంటే మార్కు పదమూడు ముప్పై మూడును బట్టి అన్నాడు.
ఓకే okay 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 sir, thank you so much sir.
అది విషయం.
ఇప్పటివరకు అనేక ప్రశ్నలకు సమాధానాలు దయచేసినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు సార్.
Thank you, thank you.
ఇంతవరకు వీక్షించిన మీ అందరికీ వందనాలు. ఈరోజు ప్రశ్నోత్తరాల కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని ఆశిస్తూ ఉన్నా. ఇంకేమైనా ప్రశ్నలు మిగిలిపోయి ఉంటే లేదా ఇంకేమైనా మీకు నూతనంగా ప్రశ్నలు వచ్చి ఉంటే వచ్చే శుక్రవారం మళ్ళీ వాటికి సమాధానాలు పొందుకుందాం. ఇప్పటివరకు జరిగినటువంటి ఎపిసోడ్స్లో ఉన్న ప్రతి ప్రశ్నలు సమాధానాలు తప్పక మీరు వినండి. ఎందుకంటే కొందరు కొత్తగా ఈరోజు చూస్తూ ఉండవచ్చు కనుక వారి కొరకు నేను